काय सदे हो गोलपडी कने का रे? అయ్యో అరే ఆడు వీడియో పోతావు ఇప్పుడు వాడిని ఇంకేమన్నారు చెప్పు, ఇంకేమన్నారు?
ఈరోజు పలమనేరు పోలీస్ స్టేషన్ వాళ్ళకి పన్నెండున్నర ఆ, గంటల ప్రాంతంలో మాకు డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది. మన పలమనేరు మండలానికి సంబంధించిన గుండుబావి దగ్గర ఒక గుర్తు తెలియని శవం తేలుతా ఉందని సమాచారం రావడంతో ఇక్కడికి రావడం అయినది. ఇక్కడ పలమనేరు పట్టణ ప్రజల వాళ్ళ సహాయంతో బాడీని బయటికి తీపించగా అది మగ శవం అని తేలింది. బట్ ఎవరనేది ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఐడెంటిఫై అయిన తర్వాత దాన్ని ప్రజెంట్ అయితే ప్రజెంట్ పోస్ట్ మార్టంకి పంపిస్తున్నాము. ఆ వివరాలన్నీ మేము ఫోటోలు తీసుకొని మా మహిళా పోలీస్ గ్రూప్లో పెట్టి పలమనేరు పట్టణం పట్టణం అంతా స్ప్రెడ్ చేసి ఎవరనేది ఐడెంటిఫై చేస్తాము. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళ బంధువులను పిలిపించి ఈ అదే చనిపోవడానికి కారణాలు ఏంటనేది విశ్లేషించి దాని దర్యాప్తులో భాగంగా వాళ్ళతో కంప్లైంట్ తీసుకొని కేసు కట్టేసి పోస్ట్ మార్టం నిర్వహిస్తాం.
ఇవి చూడండి నా, ఈ బాటిల్ అంతా వేసి గుండెబాయి అంతా నిండిపోయింది. బాటిలు, సారాయి బాటిల్ కానీ, బిరాంది బాటిల్ కానీ, నీళ్లు ప్యాకెట్లు, నీళ్లు బాటిలు అన్ని చెత్త పాడు వేసేసి పాడు చేసేస్తా ఉన్నారు గుండెబాయిని. ఒక దేవతగా మేము కొలుస్తామంటే దాన్ని పాడు చేసి చెత్త పత్త వేసేసి పిల్ల పిసుకు భయం అవుతా ఉంది. పక్క ఆడవాళ్ళు ఏమైనా పూజలు చేసుకోవాలంటే కూడా వచ్చే భయం అవుతా ఉంది. నా ఆరు గంటలు అయిందంటే ఇక్కడ పబ్ క్లబ్ మాదిరి అయిపోతా ఉంది గుండెబాయి ఏరియాలో. ఆరు గంటల వాళ్ళు కూడా తిరిగేకి భయం అవుతా ఉంది. ఎప్పుడైనా సమయం పడి కుళాయిలో నీళ్లు రాలేదంటే ఇక్కడ ముంచుకునే కూడా భయం అయ్యి రాకుండా అయిపోతా ఉన్నాము. నీరంతా తాగుతా ఉన్నారు పదేళ్ళకు ముందు. ఇప్పుడు చెత్త అయిపోయింది. చెత్త పత్త చేసేసి ఎట్లా లేకుండా పబ్లిక్ ఈడ క్లబ్ మాదిరి చేసేస్తా ఉన్నారు సార్. దీన్ని కానీ చర్య తీసుకొని ఏదో గేటో ఏమో వేసి పది మంది ఉపయోగించుకుంటా ఉన్నారు. అట్లే చేయాల, ఇది ఏమి పాడు చేయకుండా.
कोठाक सेट हो गई तो।
దయచేసి మా పోలీసు వాళ్ళు కూడా దీని మీద నిఘా పెట్టి రాత్రికి అట్లా తిరిగి ఒక సర్వే మాదిరి చేసి అన్ని చూస్తే బాగుంటుంది. ప్రతి ఒక మేలు చేసినట్లు అవుతుంది మీకు.
అందరికీ నమస్కారం. మాది చిత్తూరు జిల్లా పలమనేరు. ఇంతకుముందు కూడా పెచ్చరులో ఒక ఇద్దరు ముగ్గురు పడి పిల్లలు కూడా చనిపోయినారు. చనిపోయినప్పటికీ ఏ ఇంకా ఏం కాదనుకున్నాము. తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి పలమనేరులో. మాకి దయించి పెద్దలు గౌరవాలు ఎవరు అంతా ఇచ్చేసి మాకు గుండెబాయికి ఏం సంబంధించిందో ప్రతి ఒక్కటి గంగ పండగకు వచ్చినప్పుడు అంతా జాతర కానీ ఏం కానీ గుండెబాయిలో జరుగుతాయి. జరిగిన తర్వాత కూడా ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరము. మాకు ఎవరు ఏమీ తెలియదు, ఎవరెవరో వచ్చి పడిపోతున్నారు. దయచేసి అంతా పెద్దలు దీనికి ఏం బందోబస్తు చేయాలో గుండెబాయిలకు ఎవరు రాకుండా చూసుకోవాలని, పెద్ద చెరువులో ఎటువంటి పిల్లోళ్ళు పడి చనిపోకూడదు అనేసి.
రై అసంఘ్య కార్యక్రమాలు, మందు తాగడం ఇవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ ఆరు గంటలు అయితే
ఇవి సాయంత్రం నాలుగు గంటలు అయితే అందరూ ఎవరెవరో గుర్తు తెలియని వ్యక్తులంతా వస్తున్నారు, మందు తాగుతున్నారు, పడిపోతున్నారు. అలాంటివి జరగకుండా ఇక పేట ఎవరు రాకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సెలవు తీసుకుంటున్నాను.
సార్. ఇక్కడ మా గుండెబాయి పరిసర ప్రాంతాల్లో సాయంకాలం ఆరు గంటలు ఇక్కడ ఇక్కడ మన మన పల్లమేర ఎంబీటీ రోడ్లో మన పలమనేరు గుండెబాయి దరిదాపుల్లో ఏది కావులు ఎత్తినా, ఒక వరలక్ష్మి పూజ జరిగినా, ఒక వినాయకుని పండుగ జరిగినా ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ జైలు చేస్తుంటారు సార్. కాకపోతే ఈ మధ్య ఈ మధ్య కాలంలో ఒక ఆరు గంటలు దాటిన అసంఖ్య కార్యక్రమాలు ఇక్కడ చూడండి, ఒక అక్కడ చూపించాను సార్. అక్కడ అది ఇలా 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 ఇలాంటివి జరుగుతున్నాయి సార్ ఇక్కడ. కాకపోతే చిన్న పిల్లకాయలకి అలా అలా చూపించాను సార్. ఇక్కడ వినాయక నిలపలం కూడా మేము చూస్తున్నాము. కాకపోతే దయచేసి పలమనేరు ఎమ్మెల్యే కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంఈఓ కానీ ప్రతి ఒక్కరికి ఇది సార్, ప్రతి ఒక్కరికి మేము విన్నవించినది ఏమంటే సార్, దీన్ని కొద్దిగా బందోబస్తు చేయండి.
ఈ బాటల్స్ కానీ ప్రతి ఒక్కరు
ఏం లేదు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ మొత్తం ఖాళీ ఇక్కడ. చిన్న పిల్లగాళ్ళు, పెద్ద పిల్లగాళ్ళు ప్రతి పానీపూరి పెడతారు, టిఫిన్ సెక్షన్ పెడతారు, ప్రతి ఒక్కరు పెడతారు ఇక్కడ. కానీ దీని మీద ఆలోచన ఒక్కరు లేరు సార్ ఇక్కడ. దయచేసి ఈ గుండె మీద శ్రద్ధ పెట్టి, ఇక గుండె మీద ప్రజల మీద శ్రద్ధ పెట్టి దయచేసి ఇక్కడ ఏదైనా కొద్దిగా కాపాడాలని కోరుతున్నాం సార్. ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు, ఇలాంటి మూడు జరిగాయి సార్ ఇక్కడ. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా మనకి మండపం వేస్తున్నాము. దయచేసి ఏదో పిల్లకాయలు అందరూ వస్తుంటారు ఇక్కడ. దయచేసి దయచేసి దాని మీద కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలని పలమనేరు పోలీసు వారిని, పలమనేరు ఎమ్మెల్యే గారికి, పలమనేరు వివిధ సంబంధిత అధికారులకి, మున్సిపాలిటీ వారికి అందరికీ కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ గేట్ వేసినారు కదా, గేట్ ఎవరు ఓపెన్ చేసింది?
దయచేసి సార్ మున్సిపాలిటీ వాళ్ళు సార్.
ఓపెన్ చేసింది.
అవును సార్. ఇంతకుముందు తెలుగు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పీరియడ్ వచ్చి ఆ ఫీల్డ్లో వచ్చినప్పుడు వాళ్ళు ఓపెన్ చేశారు సార్. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేశారు సార్. ఇప్పుడు ఇక్కడ ఏ గేట్ కానీ ఏ ఏ ఇది లేదు సార్. ఇక్కడ చిన్న చిన్న పిల్లకాయలు అందరూ చాలా ప్రమాదం అక్కడ చూపించాను సార్. ఇక్కడ కల్ వినాయక మండపం కడుతున్నాము. ఇక్కడ అందరూ చిన్న పిల్లకాయలే ఉంటారు సార్ ఇక్కడ గుండెబాయిలో.
నైట్ డ్యాన్సులు పాడు వేసుకుని
దయచేసి మా మీద దయవుంచి ఇప్పుడు ఒక ఒక చనిపోయారు, చిన్న పిల్లకాయలు తిరుగుతుంటారు సార్. ఏదైనా దయచేసి దయ ఉంచి ఇక్కడ ఏదైనా మీరు కాపాడాలని కోరుతున్నాం సార్.
ఆరు గంటలు అయిందంటే ఆడవాళ్ళు తిరిగే కూడా భయం అవుతుంది ఇక్కడ.
అంతే సార్. చిన్న పిల్లకాయలు ఉంటారు సార్ ఇక్కడ. మధ్యాహ్నం మధ్య పానీపూరి పెడతారు, టిఫిన్ సెక్షన్ పెడతారు, ఏ టు ఇక్కడ ఎదురుగా లేడీస్ హాస్టల్ ఉన్నారు సార్ ఇక్కడ. అసలు ఇలాంటి ఇలాంటి జరుగుతున్నాయి సార్. ఇలాంటి చూసుకోవాలి సార్.
అది కాకుండా మూడు బాయిలు ఉన్నాయి నా ఇక్కడ, ఒకటి కాదు మూడు ఉన్నాయి బాయిలు.
పోలీసు వారిని హెచ్చరిస్తున్నాం సార్. అంతే సార్.